హలో, మీ పాడేరు డైమండ్ రాజ్ సరికొత్త వీడియో మీ ముందుకు చూపించబోతున్నాడు. మచిలీపట్నం బీచ్కి, ఆ మచిలీపట్నంలో ఉన్న ప్రాంత ప్రజలు చాలామంది నా ఫాలోవర్స్ ఏమన్నారంటే, అన్న మేము బీచ్ దగ్గరికి వెళ్తున్నాం, బీచ్ కాడ కూడా ఈ వజ్రాలకి అనువైనది ఆ ప్లేస్ ఉంటుందని వారు అడిగారు. అయితే ఈరోజు దానికి సంబంధించి వీడియో మీకు చూపించబోతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మీ పాడేరు డైమండ్ రాజ్. Thank you.
Hello, me పాడేరు డైమండ్ రాజ్ బీచ్ సమీప దగ్గరలోకి వచ్చేసాం. చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఈ వీడియో. Thank you.
Followers, మేము మచిలీపట్నానికి సంబంధించి దగ్గరకు వచ్చేసాము. అయితే ఫాలోవర్స్, మేము వెళ్ళే ప్రాంతం కూడా అది మచిలీపట్నంలో మీకు ఒక టవర్ కనపడుతుంది, మీరు చూస్తున్నారు. ఇట్లా మేము నా ఫాలోవర్స్తో పాటు కలిసి నేను ఆ ప్రాంతానికి ఇదే మొదటిసారి. అయితే చాలామంది ఫాలోవర్స్ ఏమన్నారంటే, అది లైట్ హౌస్ అండి ఇది అన్న, మేము ఈ ప్రాంతంలో చాలా రాళ్ళు ఉంటున్నాయి, ఈ ప్రాంతంలో చాలాసార్లు మేము మా ఫ్యామిలీతో వస్తున్నాము, మీ వీడియో చూస్తున్నాము.
లేట్ చేయకుండా
అయితే మాకు ఒక ఆలోచన వస్తుంది, ఇక్కడ ఉసుక గుట్టలు గుట్టలుగా పక్కన మట్టి, ఇలాంటి ప్లేస్లో కూడా ఏమన్నా మా వాళ్ళు కొంతమంది పనికి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు వజ్రాల కోసం అన్వేషణ చేయొచ్చా అని వారు చెప్పడం జరిగింది ఫాలోవర్స్. అయితే ఇవన్నీ ఆల్రెడీగా ఇప్పుడు మనకి పోర్ట్ అనేది మచిలీపట్నంలో ఆల్రెడీగా సెంట్రల్ గవర్నమెంట్ పెద్ద ఓడల రేవు అనేది ఎప్పుడో ఇది ప్రారంభించబడాలి. ఇప్పుడు ఇది ఓడల రేవుకి సంబంధించిన పెద్ద బీచ్ రేపు ఇంటర్నేషనల్గా. అయితే ఈ ప్రాంతంలో కూడా ఫాలోవర్స్ గమనించండి, రేపు భవిష్యత్తులో చాలా మన రాజధానికి సమీపంలో ఉన్న మచిలీపట్నం ఇది. ఇలాంటి ప్రాంతంలో ఇప్పుడు దానికి సంబంధించిన వర్క్ అనేది జరుగుతుంది ఇక్కడ. అయితే మమ్మల్ని ఇంకా లోపలికి వద్దండి, ఇక్కడ ఒక సెక్యూరిటీ గార్డు వచ్చేయమంటే మీరు లోపలికి వెళ్ళొద్దండి, ఇక్కడ వర్క్ జరుగుతుంది అంటం జరిగింది. అయితే వీళ్ళందరూ కూడా నా ఫాలోవర్స్ అండి వీళ్ళు. అయితే ఈ ప్రాంతం అంతా కూడా మేము చూసినప్పుడు ఇప్పుడు దగ్గరికి వచ్చేసి మేము ఆల్రెడీగా.
ఇప్పుడు మీరు
అయితే ఈ ప్రాంతంలో మేము దగ్గరికి వచ్చినప్పుడు ఈ సముద్ర తీర ప్రాంతంలో నేను నా ఫాలోవర్స్కి ఒకటే చెప్పాను, ఒకసారి నేను అన్వేషణ చేసిన తర్వాత మీకు ఒక క్లారిటీ ఇస్తానన్న. ఇప్పుడు ఆల్రెడీ నేను బీచ్ దగ్గరకు వచ్చేసాను, బీచ్ సమీపంలో ఉన్నాను. నా ఫాలోవర్స్ కూడా ఎదురు నడుస్తున్నారు. నేను కూడా వాళ్ళ వెనకాల వెళ్తూ వాళ్ళని చూపిస్తూ మరి ప్రాంతానికి వచ్చాను. చూద్దాం ఈ ప్రాంతంలో నా ఫాలోవర్స్ కోసం ఒక అన్వేషణ కార్యక్రమం. ఇక్కడ మంచి గుర్రాలు ఉన్నాయి.
ఈరోజు మనం చూస్తున్నాం మచిలీపట్నానికి బీచ్. బీచ్ కాడ వాస్తవానికి ఎక్కువగా స్థానాలకి, అదేవిధంగా సముద్ర తీర ప్రాంతాల్లో పర్యాటకులు వస్తారు. మనం స్నానాలు చేయటానికి మాత్రమే ఈ ఈ ఈ బీచ్ అనేది మనకి ఉపయోగపడుతుందండి. కాబట్టి ఈ బీచ్లో నేను మీకు చూపిస్తున్నాను, ఇవి కేవలం చూడటానికి, ఫోటో దిగటానికి. నేను చూపించే ఈ మట్టి ఉంది కదా, ఈ మట్టిలో మనకి వజ్రాలు వజ్రాలు అంటే ఇదంతా కూడా వజ్రాలు దొరుకుతాయి అనేది కాదండి. కేవలం ఇందులో ఏమన్నా వాళ్ళ స్నానాలు చేయటానికి వచ్చినప్పుడు స్నానాలు చేయటానికి వచ్చినప్పుడు ఏమన్నా ఆభరణాలు కానీ, బంగారం కానీ, ఇలాంటి కొన్ని పట్టీలు, విలువైన వస్తువులు మాత్రమే ఇలాంటి బీచ్లో మనం సేకరించవచ్చు. కానీ ఇక్కడ వజ్రాలకి అనువైనది ఈ సముద్రం అనేది ఇదే కాదు, ఎక్కడ కూడా మనకి అనుకూలమైన ప్లేస్ కాదు. కాబట్టి సముద్ర తీర ప్రాంతాలు కూడా వజ్రాలు దొరుకుతాయా, వజ్రాలకు అన్వేషణ చేయొచ్చు అంటే సమయం అనేది మనకి వృధా అవుతుంది. మనం చూస్తున్నాం. ఇప్పుడు అక్కడ నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వాళ్ళంతా కూడా ఏంటంటే సముద్ర తీర ప్రాంతం చేపలు పెట్టి వాళ్ళు అవ్వచ్చు, లేదంటే సముద్ర ప్రాంతంలో వాళ్ళ ఉసుక కోసం అవ్వచ్చు తప్ప మనకి ఎక్కువగా ఇలాంటి ప్రాంతాల్లో వజ్రాలు అన్వేషణ చేయటానికి ఈ బీచ్ అనేది కొన్ని సముద్రాలు కొన్ని ప్రాంతాల్లో అనువైనది, కానీ ఇలాంటి మచిలీపట్నం ప్రాంతంలో ఇది అనువైన ప్లేస్ కాదు. కాబట్టి మీ ఫాలోవర్స్ గమనించండి. నన్ను అడిగిన వారు బట్టి ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇలాంటివి మనం చూస్తున్నాం. ఇవి కేవలం టూరిజానికి ఫొటోస్ మాత్రమే పరిమితం తప్ప ఈ సముద్రం బీచ్ అనేది మనకి వజ్రాలకి, విలువైన రాళ్ళకి అనువైన ప్లేస్ కాదు. కొన్ని సముద్రాల్లో అవి వేరే డిస్టిక్లో మనకు ఉంటాయి కాబట్టి ఆ సముద్రాల్లో మనం ఖచ్చితంగా చూడొచ్చు. కానీ ఈ ప్లేస్ అనేది మనకి మ్యాక్సిమం మనకు అనువైన ప్లేస్ అనేది కాదు. నా ఫాలోవర్స్ గమనించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మీ పాడేరు డైమండ్ రాజు. Thank you.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి.
చూడండి, మా ఫాలోవర్స్ అందరూ మీకు శుభాలు తెలియపరుస్తున్నారు.
మచిలీపట్నంలో నా ఫాలోవర్స్తో పాటు నేను ఈరోజు సుదీర్ఘంగా సముద్ర తీరాల్లో వజ్రాలకు అనువైన ప్లేస్ కాదని ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇలాంటి మరి ఎన్నో సరికొత్త వీడియో మీకు చూపించబోతున్నాను. మీ పాడేరు డైమండ్ రాజ్. మీ అందరు కూడా మరొకసారి మరొక కొత్త వీడియోలో. Thank you.